హాయ్ అండి welcome to Trendy Fashions ఇప్పుడు వచ్చేసి త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో ఒక ట్వంటీ ఫైవ్ న్యూ డిజైన్స్ అండి party wear collection excellent colours excellent designs అసలు ఇప్పటి వరకు రానన్ని మంచి కలర్స్ అలా వచ్చాయి ఆ, కొంచెం రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసుకోండి ఎక్సలెంట్ కలెక్షన్ అండి ఇవే డ్రెస్సెస్ బయట ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పెడుతున్నారు మన దగ్గర వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉన్నాయి ఓకే ఫస్ట్ వన్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి ఇది రెడ్ కలర్ అండి యోక్ పార్ట్లో మొత్తం అన్నిటికీ కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చి చాలా బాగా వచ్చింది ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నవైతే ఫోర్ ఎక్స్ఎల్ సైజు వీటిలో అన్నిట్లలో three four five XL available ఉంటుంది నేను జస్ట్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను సైజ్ కోసం త్రీ ఫోర్ ఎక్స్ఎల్ ఇది ప్యాంట్ అయితే ఇంత ఇంత స్ట్రెచ్ అవుతుంది ఓకే టాప్కి లైనింగ్ ఉంటుంది మాక్సిమం ఓకే ఇది వచ్చేసి ఆర్గంజా దుపట్టా వస్తుంది మనకి లెంత్ విడ్త్ అయితే చాలా బాగుంటుంది ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి three four five XL sizes available requirement ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా పెట్టుకోండి మీరు ఎప్పుడో రెండు మూడు రోజుల తర్వాత వచ్చి అన్ని పెడుతున్నారు ఇన్ని పెడుతున్నారు అంటే కరెక్ట్ కాదు కదండి వీడియో పెట్టేదే సేల్ చేసుకోవడం కోసం కాబట్టి ఓకే ఇది వచ్చేసి రమా green colour soft silk fabric వస్తుంది ఓకే యోక్ పార్ట్లో మొత్తం ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది ఓకే ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి ఓకే చున్నీ వచ్చేసి సాఫ్ట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట ఓకే ఇలా వస్తుంది థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి three four five XL sizes అవైలబుల్గా ఉన్నాయి నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్ కలర్ అండి ఎక్సలెంట్గా ఉంది soft silk fabric top lining ఉంటుంది యోక్ పార్ట్లో చూడొచ్చు మీరు ఎంత నీట్ వర్క్ అయితే ఉందో ఓకే దీనికి ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది అండ్ దుపటా వచ్చేసి బనారస్ దుపటా వస్తుందండి దుపటా కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారు మనకి మిడిల్లో ఇలా బంచెలాగా ఫ్లవర్ ఇచ్చేసి కిందంతా బూటీస్ ఇచ్చేసి ఇలా బార్డర్ స్టైల్లో ఇచ్చారు ప్రైస్ రేంజ్ వచ్చేసి జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి three four five XL sizes అవైలబుల్గా ఉన్నాయి నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి ఓకే పిస్తా గ్రీన్ కలర్ రెడ్ కలర్ థ్రెడ్డింగ్తోన అండ్ సెల్ఫ్ థ్రెడ్డింగ్తోన ఇలా మొత్తం పూస వర్క్ హ్యాండ్ వర్క్ వచ్చి ఇలా వచ్చింది చున్నీ అయితే చాలా బాగుంది సెల్ఫే బట్ ఆర్గంజా ఫ్లోరల్ వచ్చిందండి చాలా డీసెంట్గా త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ అంటే కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్నా కానీ చూడడానికి డీసెంట్గా కనపడేటట్టుగా అసలు కలర్ షేడ్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా మంచిగా ఇచ్చారు దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఓకే నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అన్నమాట okay copper shaded cream colour yoke పార్ట్లో చూడండి neat work violet and pink కలర్తోన work అయితే ఇచ్చారు అండ్ దుపట్టా సెల్ఫ్ ఇచ్చారు కానీ ఎక్సలెంట్ బనారస్ అండి ఓకే చాలా బాగుంది ఇలా ఉంది ఓకే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో ఇంత హెవీ రేంజ్ డ్రెస్ చూడండి ఓకే దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది సీ బ్లూ కలర్ అండి ఇది okay twelve fifty rupees three four five XL available మీరు వర్క్ అన్ని జూమ్లో చూసుకోవచ్చు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసుకోండి క్లియర్గా పెట్టండి పిక్ చున్ని చూడండి లెంత్ విడ్త్ చూడండి మొత్తం గోల్డ్ బూటీతోన అసలు ఎక్సలెంట్గా వచ్చింది ఓకే ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట twelve fifty rupees three four five XL sizes available నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇది మెజంతా పింక్ టైప్ ఉందండి. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రికే వస్తుంది. లై కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది. టాప్కి లైనింగ్ వస్తుంది. మీరు యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ చూడొచ్చు. మొత్తం మోతీ వర్క్ వచ్చేసి రామా గ్రీన్ కలర్తోనే ఇలా ఇచ్చారు. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. చున్నీ డిఫరెంట్గా ఇచ్చారండి. చాలా హెవీగా బాందిని స్టైల్లో ఆర్గంజా పైన బాందిని స్టైల్లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా వస్తుంది చున్నీ అయితే. Okay, three four five X L sizes available. Pant వచ్చేసి మనకి టాప్ కలర్లోనే ఇచ్చారు. మీరు చున్నీని కూడా జూమ్లో చూసుకోవచ్చు. Bandhani cross lines print, bandhani print ఇచ్చేసి ఇలా కంప్లీట్ బార్డర్ ఇచ్చారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా తక్కువ అండి దీనికి. ఓకే, దీంట్లోనే మళ్ళీ మనకి టీల్ బ్లూ అండి. అసలు ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. దీన్ని కూడా ఒకసారి వర్క్ జూమ్లో చూసుకోవచ్చు. లైట్ బేబీ పింక్ కలర్లో ఇలా థ్రెడ్డింగ్తోనే నాటుకుట్టుతోనే ఇచ్చారు. మనకి డ్రెస్ అంతా కూడా ఇలా చిన్న చిన్న బూటీస్తోనే వచ్చింది మళ్ళీ. ఓకే, దీనికి కూడా చున్నీ వచ్చేసి బాందిని స్టైల్లో ఇచ్చారు. ఓకే, ఇలా మీరు విడ్త్ కానీ లెంత్ కానీ చూడొచ్చు. చున్నీది చాలా అంటే చాలా పెద్దగా ఉంది. Okay, fifteen hundred rupees. Pant వచ్చేసి self. Three X L, four X L, five X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది one type of green shade అండి. ఓకే, దీనికి వచ్చేసి మొత్తం ఇట్లా లీఫ్ డిజైన్ వచ్చేసి సెల్ఫ్ థ్రెడ్డింగ్తోనే వచ్చింది. ప్రైస్ రేంజ్ వచ్చేసి జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్. చున్ ప్యాంట్ కూడా సెల్ఫ్ వస్తుంది. చున్నీ మాత్రం డిఫరెంట్గా చాలా బాగా వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా డీసెంట్గా ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అలా ఉంది. Thirteen fifty rupees, three four five X L sizes available. And next వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్లో కూడా కొంచెం డిఫరెంట్ షేడ్ గ్రీన్ అండి ఇది. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ చూడొచ్చు మీరు. ఓకే, ప్రైస్ రేంజ్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్. ప్యాంట్ అయితే ఆల్మోస్ట్ అన్నిటికీ సెల్ఫే వస్తుంది. ఓకే, చున్నీ వచ్చేసి ఇందాక మీకు ఒక కలర్ చూపించాను కదా, సేమ్ అదే వాయిలెట్ షేడ్ చూపించాను కదా, అందులో అనమాట ఇది colour. Okay, three four five X L sizes available. Next వచ్చేసి మంచి రెగ్యులర్ పింక్ అండి ఇది. ప్రైస్ వచ్చేసి thirteen fifty rupees. Gold colour and off వైట్తోన complete hand work వచ్చింది. ప్యాంట్ సెల్ఫ్ వస్తుంది. అండ్ చున్నీ వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా బాగుంది. ఓకే, ఇలా ఉంటుంది. Three four five X L sizes అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సీ బ్లూలో ఇంకొక కలర్ అండి ఇది. ఇది ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా డిఫరెంట్గా ఉంది. ఇది మనకి చూడడానికి ఇట్లా స్ట్రెచబుల్ క్లాత్ లాగా అనిపిస్తుంది, బట్ స్ట్రెచ్ ఏం అవ్వదు. అసలు క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చాలా మందంగా క్లాత్ చాలా బాగుంది. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ కూడా ఒకసారి మొత్తం చూడండి జూమ్లో. ఇట్లా చిన్న చిన్న పూసతోనే వచ్చి ఇలా వచ్చింది అనమాట. ఓకే, ప్యాంట్ కూడా అదే ఫ్యాబ్రిక్తోనే వచ్చింది. అండ్ చున్నీ అయితే హెవీ బనారస్. చాలా మంది అడుగుతున్నారు బనారస్ చున్నీస్తో కావాలి అని. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓకే, ఇందులో వచ్చేసి three X L, four X L, five X L sizes అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది.
Onion colour, purple shaded onion colour అండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది దీనిది, డిఫరెంట్గా ఉంది, మస్తు ఉంది క్లాత్. ఇది వచ్చేసి బనారస్ చున్నీ, అసలు ఎక్సలెంట్ అండి కలర్ కూడా. Fourteen hundred rupees, three four five X L sizes available. చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మంచి మిర్చి రెడ్కి పైన వచ్చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ వస్తుందండి. ప్లీజ్ అండి రిక్వెస్ట్, జెన్యున్గా కావాలనుకున్న వాళ్ళే చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీకు రిక్వైర్మెంట్ లేనప్పుడు అడగకండి, రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు ఫాస్ట్గా పెట్టండి. మీకు ఖచ్చితంగా కావాలి తీసుకుంటాం అనుకున్నప్పుడు పెట్టండి. అండ్ మీరు క్లియర్గా వీడియో చూసినాకనే ఆర్డర్ పెట్టండి, మళ్ళీ పిక్స్ పెట్టడం అలా అయితే ఉండదండి, అంత టైం ఉండదు. ఇది వచ్చేసి ఆర్గంజా దుపట్టా, ఫ్లోరల్ వచ్చేసి బనారస్ లాగా ఇలా వచ్చింది. ప్రైస్ రేంజ్ వచ్చేసి దీనికి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Three four five X L sizes అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వాయిలెట్ షేడ్లోనే కొంచెం కాపర్ మిక్స్ లాగా ఉంది. యోక్ పార్ట్లో అయితే రమా గ్రీన్తోనే ఇలా వచ్చింది. చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంది ప్రింట్. ఓకే, ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓకే, చున్నీ వచ్చేసి మనకి హెవీ బనారస్ దుపటా వస్తుంది, ఇలా ఉంటుంది. Okay, three four five X L sizes అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ చూపించిన రెడ్ కలర్ ఉంది కదండి, దాంట్లో మనకి ఇది వచ్చేసి యాష్ కలర్, డార్క్ యాష్ లాగా ఉంది. ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది కూడా చూడడానికి ఇట్లా జీన్స్ ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది. ఓకే, టాప్స్కి అయితే అన్నిటికీ లైనింగ్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి చున్నీ అండి, చాలా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్ వచ్చి బార్డర్ వచ్చేసి fourteen hundred rupees, three four five X L sizes అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి మస్టర్డ్ ఎల్లో, యోక్ పార్ట్లో మొత్తం ఇలా మనకి వైట్ అండ్ సిల్వర్ కలర్తోనే ఇలా వస్తుంది. ఓకే, ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. అండ్ దుపటా అయితే వేరే లెవెల్ అండి, అసలు టూ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా వచ్చింది. ఎల్లో అండ్ ఆఫ్ వైట్ కాంబినేషన్లో వచ్చిందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Three four five X L sizes అవైలబుల్గా ఉన్నాయి, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం కాటన్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది. ఓకే, కొంచెం ఫాలాన్ లాగా అనిపిస్తుంది. టాప్కి లైనింగ్ ఉంది. యోక్ పార్ట్లో మొత్తం ఇలా నాట్ కుట్టు అండ్ పూసతో ఎంబ్రాయిడరీ వస్తుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి fourteen fifty rupees. Okay, pant వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. అండ్ చున్నీ వచ్చేసి మనకి ఇందాక ఎల్లో డ్రెస్కి ఇచ్చారు కదా, అలానే ఆఫ్ వైట్ అండ్ ఆనియన్ కలర్లో ఇలా ఇచ్చారు. Okay, three X L, four X L, five X L available, fourteen fifty rupees అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి రమా గ్రీన్లో ఎక్సలెంట్ కలర్ అండి, థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఇది మొత్తం మనకి సిల్వర్ కలర్లో వస్తుంది, ఎంబ్రాయిడరీ అంతా చూడొచ్చు మీరు, హ్యాండ్ వర్క్. ఓకే, ప్యాంట్ అయితే సెల్ఫ్ వస్తుంది.
చున్నీ వచ్చేసి మనకి ఫ్లోరల్ ఆర్గంజా దుపట్టా వస్తుందండి. ఓకే, ఇన్- ఇంత ఎక్కువ collection at a time three four five X L అయితే మేము కూడా ఇప్పటివరకు పెట్టలేదండి, జెన్యున్గా చెప్తున్నాము. బట్ చాలా రిక్వైర్మెంట్ ఉంది త్రీ ఫోర్ ఫైవ్కి. చాలా ట్రై చేస్తే ఇవన్నీ దొరికాయి మనకి. ఇది వచ్చేసి కొంచెం డార్క్ పింక్ కలర్ అండి, మెరూన్ షేడెడ్ పింక్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది. అండ్ చున్నీ వచ్చేసి పింక్లోనే ఇట్లా ఫ్లోరల్ వచ్చింది అనమాట. యాష్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసి వచ్చాయి. Thirteen hundred rupees, three four five X L sizes available అండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి. ఇది just like baby pink peach colour mix లాగా ఉంది. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ చూడొచ్చు, చాలా హెవీగా ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది జనరల్గా బయట టూ ఫైవ్ వరకు ఉంది, మన దగ్గర జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే. చున్నీ వచ్చేసి ఫ్లోరల్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుందండి. ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. Fifteen hundred rupees, three four five X L available. ఇందాక నేను ఒక రెడ్ చూపించాను, ఓకే, ఇక్కడ చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి మంచి రమా గ్రీన్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్కే కానీ మనకి కాటన్ సిల్క్ వస్తుంది కదా, ఇట్లా కొంచెం లైన్స్ లాగా ఇంటర్నల్గా అలా వస్తుంది. ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది అండ్ చున్నీ వచ్చేసి ఇలా వస్తుందండి. ఓకే, ప్రైస్ రేంజ్ వచ్చేసి fourteen hundred rupees, three four five X L available. అందులోనే మనకి ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉంది. రెడ్ మెరూన్ ఉంటుంది కదా, పింకిష్ మెరూన్ మిక్స్ లాగా ఉంది. వర్క్ అయితే అసలు వేరే లెవెల్ అండి. మొత్తం జర్దోజీ వచ్చి మొత్తం పర్ల్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. Fourteen hundred rupees, three four five X L sizes available అండి. మీకు ఒకసారి చున్నీ చూపిస్తాను చూడండి. చున్నీ ఇలా ఉంటుంది. ఇంకా ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. అండ్ ఇంకో డిజైన్ అండి, ఇది సాఫ్ట్ సిల్క్లోనే కొంచెం ఇంకా సింపుల్గా కావాలనుకునే వాళ్ళ కోసం just thread work and mirror work వస్తుంది. చిన్న చిన్న బూటీస్ అయితే డ్రెస్ అంతా వస్తాయి. ఓకే, ప్రైస్ రేంజ్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. చున్నీ వచ్చేసి మనకి బనారసే వస్తుంది, సాఫ్ట్ బనారస్ అనమాట. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ఓకే, ఇలా సెల్ఫ్ వస్తుంది, ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందాక బేబీ పింక్ ఆనియన్ కలర్ చూపించాను కదా ఫిఫ్టీన్ హండ్రెడ్లో, ఓకే ఫోర్టీన్ ఫిఫ్టీలో. అందులోనే ఇది ఇది కొంచెం కాటన్ మిక్స్ లాగా అనిపిస్తుంది. మొత్తం నాటుకుట్టు వచ్చేసి ఇట్లా పూస వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఓకే, అండ్ చున్నీ వచ్చేసి half white and sky blue కాంబినేషన్లో ఇలా వస్తుందండి. చాలా హెవీ దుపటాస్ అండి, చాలా బాగున్నాయి చూడడానికి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్ ఆనియన్ కలర్ అండి. Onion colour soft silk fabric వస్తుంది. యోక్ పార్ట్లో కూడా మీరు చూడొచ్చు ఎంత నీట్ ఎంబ్రాయిడరీ ఇచ్చారో. చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది ఆర్గంజా లాగా ఉందండి, సారీ ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, ఇది సాఫ్ట్ సిల్క్ కాదు. Light weight organza fabric, smooth organza అనమాట. దానికి మనకి చున్నీ వచ్చేసి కట్ వర్క్ దుపట్టా వచ్చింది. ఆర్గంజాలోనే ఇలా కట్ వర్క్ దుపట్టా వస్తుంది. ఓకే, ప్రైస్ రేంజ్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Three four five X L sizes అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్ టూ డిజైన్స్ అండి. ఇది వచ్చేసి సీ గ్రీన్ లాగా ఉంది, థర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా నెక్ ఇలా వచ్చేసి ఇక్కడ పార్ట్ నెక్ వస్తాయి కదా బ్లౌజెస్కి, అలా ఇచ్చారనమాట డిజైనింగ్ వాయిలెట్ కలర్తో హైలైట్ చేసి.
చున్నీ వచ్చేసి కంప్లీట్ హెవీ బనారస్ అనమాట. ఓకే, ఇన్ని చూస్తే కన్ఫ్యూజ్ అయిపోయి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకండి. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. Thirteen hundred rupees, three four five X L sizes available. And next వచ్చేసి డార్క్ రామా గ్రీన్ కలర్ అండి. యోక్ పార్ట్లో మొత్తం వైట్ అండ్ సిల్వర్ కలర్లో వచ్చింది. Fourteen hundred rupees. Okay, చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. రిక్వైర్మెంట్ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. Thank you, keep watching.